నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ప్రస్తుతం తెలంగాణ రాజకీయాలన్నీ కూడా బీసీ చుట్టూ తిరుగుతున్నాయి. మరోవైపు బీసీ కులగణన ఎప్పుడైతే రేవంత్ రెడ్డి తెర మీద తీసుకొచ్చాడో అప్పటి నుంచి పెద్ద ఎత్తున కాస్ట్ సెన్సెస్ చుట్టూ అన్ని రాజకీయ పార్టీలు తిరుగుతున్నటువంటి నేపథ్యం. ఈ నేపథ్యంలోనే తీన్మార్ మల్లన్నను ఆయన కాస్ట్ సెన్సెస్ సంబంధించినటువంటి ఆ డేటాను చింపేయటం, తగలబెట్టడం, మరోవైపు ఆయన్ని Congress పార్టీ సస్పెండ్ చేయటం. ఇట్లాంటి సందర్భాల్లో బీసీ ఉద్యమం ఉవ్వెత్తున తెలంగాణ రాజకీయాలు ఎగిసిపడుతోంది. ఇట్లాంటి సందర్భాల్లో బీసీ నాయకుల్లో ప్రముఖంగా ఉన్నటువంటి నేత వట్టే జానయ్య గతంలో కూడా ఆయన ఎన్నికల ముందు అనేక ఇబ్బందులకు గురి చేసింది అప్పటి ప్రభుత్వం. అయినప్పటికీ కూడా బీఎస్పీ నుంచి ఆయన సూర్యాపేట నుంచి పోటీ చేసిన తర్వాత కూడా ఇప్పటికి కూడా ఇంకా తీన్మార్ మల్లన్నతో సహా చేతులు కలిపి బీసీ ఉద్యమంలో కీలకంగా భాగస్వాములు అవుతున్నారు. మరోవైపు బీసీ రౌండ్ టేబుల్లో అట్లాగే బీసీ మహాసభలు కూడా నిర్వహిస్తూ బీసీలో చైతన్యవంతం కల్పిస్తున్న రాజ్యాధికారం దిశగా అడుగులు వేసే క్రమం మనకు కనిపిస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో ప్రస్తుతం మనతో పాటు బీసీ నాయకులు వట్టే జానయ్య గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు. మాట్లాడదాం, ఆయన రాజకీయ ఉద్దేశం ఏంటి, భవిష్యత్ కార్యాచరణ ఏ విధంగా ఉంటుంది. నమస్తే జానయ్య గారు.
నమస్తే బ్రదర్, బాగున్నావా?
ఫైన్ ఫైన్ అన్న. కీలకంగా ఇవాళ అడుగులు వేస్తున్నారు బీసీ రాజ్యాధికారం, గతం నుంచి మీ నినాదం అదే ఉంది, ఇవాళ కొనసాగుతున్నారు. ఏంటి ఇవాళ తీన్మార్ మల్లన్న సస్పెండ్ తర్వాత ఎట్లా ముందుకు తీసుకుపోతున్నారు, మీ కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది?
అంటే బీసీలు గత 7-8 దశాబ్దాల నుండి తెలంగాణ రాష్ట్రం రాకముందు ఏదైతే ఆంధ్ర పాలకులు పరిపాలించినప్పుడు కానివ్వండి కావచ్చు, ఇప్పటి వరకు బీసీలకు సరైనటువంటి ప్రాధాన్యం దొక్కట్లేదు అనేది బీసీల యొక్క వాదన. వాస్తవ రూపంగా కూడా ఇవాళ చూసినట్లయితే 70-85 సంవత్సరాల నుండి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కావచ్చు, ముందు నుంచి కావచ్చు, ఎక్కడ కూడా బీసీల యొక్క వాటా అందేటటువంటి పరిస్థితి లేదు. బీసీల గురించి ఎక్కడైనా ఎవరైనా మాట్లాడిన సందర్భాలు వస్తే వాళ్ళ గొంతులు నొక్కేటటువంటి పరిస్థితి కనపడతా ఉంది. మొన్నటికి మొన్న మీరు చూస్తూ ఉన్నారు, Congress ప్రభుత్వం అధికారంలోకి రాకముందు బీసీలకు ఒక ప్రత్యేకమైనటువంటి ఒక మేనిఫెస్టోలో అనేక రకాల అంశాలను చేర్చినటువంటి సందర్భం. దాంట్లో మేజర్గా కులగణన అనేటటువంటి ప్రతిపాదికన తీసుకొని ఎవరెంతో వాళ్ళకంత అనేటటువంటి నినాదంతో ఈ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి సందర్భం. మరి మా ఇచ్చిన మాట కట్టుబడి వాళ్ళ కులగణన చేపట్టాలి. కులగణన చేపట్టేటువంటి సందర్భంలో జరుగుతున్న తప్పుల గురించి మరి Congress పార్టీ ఎమ్మెల్సీగా ఉన్నటువంటి తీన్మార్ మల్లన్న మాట్లాడిన సందర్భంలో మరి బీసీలకు మేము గొప్ప అవకాశాలు ఇస్తామన్నటువంటి పార్టీ ఆ మాట అడగటమే తప్పుగా భావించి వాళ్ళు ఆయన సస్పెండ్ చేసినటువంటి పరిస్థితి. అంటే ఇవన్నిటిని కూడా గతం నుంచి ఇప్పటి వరకు చూసుకుంటూ పోతూ ఉంటే బీసీల యొక్క చైతన్యాన్ని అణచివేస్తూ బీసీలో ఎక్కడైతే గలం విప్పుతారో అక్కడ గొంతులు నొక్కుతూ బీసీ వాదాన్ని అణచివేసేటటువంటి కుట్ర జరుగుతున్నటువంటి సందర్భంలో మరి ఈనాడు తీన్మార్ మల్లన్న అంటే గతంలో ఉన్నటువంటి మా బీసీల నుంచి ఎన్నికైనటువంటి వాళ్ళు బీఫాముల కోసం భయపడి మాట్లాడకుండా ఉన్నటువంటి సందర్భాలు ఉండేది. కానీ ఈనాడు ఆ పరిస్థితి లేదు. తీన్మార్ మల్లన్న ఒక గొప్ప లక్ష్యంతో ఈ రాజ్యం, ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి మెజార్టీ ప్రజలైనటువంటి బీసీలకు అధికారాన్ని అందించాలనే ఒక ఆకాంక్షతోని బీఆర్ఎస్ మీద అనేక సంవత్సరాలు పోరాటం చేసిండు, 10 సంవత్సరాలు అధికారంలో పోరాటం చేసిండు. మరి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చేసినట్టు కుట్రల్లో భాగంగా 100 రోజులు జైలు జీవితం అనుభవించేసినటువంటి చరిత్ర మల్లన్నకు ఉంది. మరి ఈనాడు కూడా Congress పార్టీ అనేక రకాల మభ్యపెట్టి అనేక రకాల ప్రలోభాలకు గురి చేసినా కూడా మల్లన్న వాటన్నిటిని అధిగమించి నాకు బీసీలకు రాజ్యాధికారమే అంతిమ లక్ష్యం. ఏదైతే రాహుల్ గాంధీ గారు ఈ రాష్ట్రంలో కాదు ఈ దేశంలో ఉండబడినటువంటి మెజార్టీ ప్రజలకు అందాల్సినటువంటి భాగస్వామ్యం అందట్లేదు కాబట్టి వాటిని కులాలని గుణించి ఎవరెంత వాళ్ళకంత నినాదంతో ముందుకు పోతున్నటువంటి దాన్ని నమ్మి నచ్చి Congress పార్టీలోకి వచ్చిన నేను మరి వాళ్ళ మళ్ళీ Congress పార్టీ గత 70-80 ఏళ్ళ నుంచి ఏ రకమైనటువంటి మోసం చేసిందో మళ్ళీ అదే మోసం చేస్తే భరించలేమనేటటువంటి దాన్ని ఆయన ఖండించడం జరిగింది. ఆ యొక్క పేపర్లని తప్పుడు అని, అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాలు, బీసీ సంఘాలు కావచ్చు, ప్రతిపక్షాలు కావచ్చు, అందరూ కూడా దాన్ని ముక్త కంఠంతోనే ఇవాళ కులగణన తప్పు అనేది నినదించడం జరిగింది. అందులో భాగంగా తీన్మార్ మల్లన్న గారు కూడా వాటిని చించేయడం జరిగింది. దాన్ని సాకుగా తీసుకొని Congress పార్టీ ఇవాళ ఆయనని అణచివేసేయడం, ఈ బీసీ వాదాన్ని తొక్కివేయాలనేటటువంటి దుర్మార్గపు ఆలోచన పార్టీ నుండి సస్పెండ్ చేయడం జరిగింది. అంటే ఈయనని పార్టీ నుంచి సస్పెండ్ చేస్తే భయపడి మళ్ళీ ఒకరు మాట్లాడరు, ఈ Congress పార్టీ ఉన్నటువంటి వాళ్ళు మళ్ళీ గొంతెత్తరు అనేటటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచన ఒడిగట్టినటువంటి సందర్భంలో ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి మెజార్టీ పీపుల్ గతంలో అంటే బీసీలకు చదువులు అందక చదువుకోక కొంత వెనకబడినటువంటి పరిస్థితి. కానీ ఈనాడు అట్లా లేదు. ఏదో రకంగా కష్టపడి నిష్ఠురపడి బీసీ కుటుంబాలు ఉండబడినటువంటి తల్లిదండ్రులు అందరూ కూడా పిల్లల్ని ఇలా ఉస్మానియా క్యాంపస్ లాంటివి కావచ్చు, కాకతీయ క్యాంపస్ లాంటివి సెంట్రల్ యూనివర్సిటీలో పంపించినటువంటి ఇవాళ ఈడబ్ల్యూఎస్ వచ్చిన తర్వాత ఏ రకమైన అన్యాయం జరుగుతుంది, బీసీలను ఏ రకంగా దోపిడీ చేస్తారనే దాని మీద అన్ని రకాలుగా ప్రజలు చైతన్యం అయి ఉండ్రు. దాంట్లో భాగంగా తీన్మార్ మల్లన్న గారు ఈ మధ్య కాలంలో ఒక సంవత్సర కాలం నుండి అరటిపండు ఒలిచి నోట్లో పెట్టినట్టుగా బీసీలకు ఏ ఏ రంగాలలో ఏ రకమైనటువంటి అన్యాయం జరుగుతూ ఉంది, వీటన్నిటిని కూడా అందిపుచ్చుకొని వాళ్ళ బీసీ సమాజం అంతా అలర్ట్ అయ్యి ఇవాళ తీన్మార్ మల్లన్న వెనకంగా ప్రయాణిస్తున్నటువంటి సందర్భం. తీన్మార్ మల్లన్న కూడా నా బీఫామ్లతో నాకు సంబంధం లేదు, బీఫామ్లకు అలవాటు పడి బతుకుతున్నటువంటి మా సమాజాన్ని బీఫామ్లకు దూరంగా తీసుకుపోయి బీఫామ్లు వర్సెస్ ఇక్కడ ఉన్నటువంటి మెజార్టీ ప్రజలైనటువంటి బీసీలుగా ముందుకు తీసుకోవాలన్న ఆకాంక్షతో ముందుకు పోతున్నటువంటి సందర్భం.
కానీ మీరేమో అనగదొక్కే ప్రయత్నం Congress చేస్తుందంటారు, కానీ వాళ్ళేమో బీసీ కులగణన దేశంలోనే మొట్టమొదటి చేసినటువంటి పార్టీగా మాదే, మేము రాజ్యాధికారం కాకపోయినా కనీసం మేము వాళ్ళు కూడా రాజ్యాధికారం అంటున్నారు, వాళ్ళు కూడా అవకాశాలు కల్పిస్తామంటున్నారు రాజకీయంగా. ఏంటి ఇక్కడ ఎక్కడ డిఫరెన్షియేట్ కనిపిస్తుంది?
అంటే నేనేమంటున్నా అంటే ఇవాళ Congress పార్టీ కొత్తగా పుట్టిరాలి ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ. 70-80 ఏళ్ళ నుంచి పరిపాలించినటువంటి పార్టీ Congress పార్టీ. ఇవాళ Congress పార్టీ అన్ని ఎత్తుగడలన్నీ అయిపోయిన తర్వాత చివరగా బీసీలు అలర్ట్ అయిన తర్వాత బీసీలకు ఏదో చేస్తున్నట్టుగా కనిపించి బీసీలకు ఏదో చేస్తున్నట్టు చూపించి మళ్ళీ అధికారాన్ని పొందాలనేటువంటి ఆకాంక్షను వచ్చిర్రు, అధికారాన్ని అందుకురు. ఒకవేళ నిజంగా అదే కరెక్ట్ అయితే ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి అగ్రవర్ణాల పర్సంటేజ్ ఎంత? రాహుల్ గాంధీ గారు మాట్లాడిన లెక్క ప్రకారం ముందు ఈ రాష్ట్రం నుంచి మొదలు పెట్టాలి కదా. ఇవాళ అది కూడా కాదు. ఇవాళ వీళ్ళు ఏదైతే 42% రిజర్వేషన్ ఇస్తారు, 42% రిజర్వేషన్ ఇస్తా అన్న వాళ్ళు అసెంబ్లీలో దాన్ని చట్టం చేయడానికి ముందే ఇవాళ గ్రూప్ 1 గ్రూప్ 2 ఈ రిజల్ట్ ఎట్లా ఇస్తారు? ఇవాళ ఒకవైపు ఎంఆర్పిఎస్ వాళ్ళు ఉద్యమం చేస్తూ ఉంటే వాళ్ళకు కూడా ఏం చెప్పారు, అసెంబ్లీ సాక్షిగా KCR మన రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా నేను దీన్ని ఆమోదించిన తర్వాత అన్నీ క్లియర్ అయిన తర్వాతనే నేను మళ్ళీ నోటిఫికేషన్ ఇస్తాను, వాటికి కూడా జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తానని చెప్పిండు. ఇవాళ హర్రీ బర్రీగా ఎందుకు అంటే వాళ్ళు ఏదైతే వాళ్ళు 5-6% ఉండబడినటువంటి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ 10% తీసుకుంటా ఉన్నారు. ఆ దాన్ని పొందడం కోసం ఇమీడియట్గా ఇవాళ ఈ అన్నిటిని కూడా రిజల్ట్ ఇచ్చడం చూస్తా ఉన్నాం. అంటే ఎక్కడ కూడా క్లారిటీ లేదు. వాళ్ళు 42% అన్నారు. వాళ్ళ 42% అనగానే బీజేపీ గవర్నమెంట్ ఏమంటా ఉంది, మీరు ముస్లింలని బీసీలో చేర్చారు కాబట్టి మేము అక్కడ దాన్ని ససేమిరా మేము ఒప్పుకునేది లేదంటారు. ఈయన చేతులనే లేనటువంటి దాన్ని 42% ఇస్తాను ఎట్లా ఎన్నికల ముందు హామీ ఇస్తాడు? అంటే ఇవంతా కళ్ళబొల్లి. అంటే బీసీలు ఇంకా కూడా అమాయకులుగా ఎర్రిబాగుల వాళ్ళ మాదిరిగా వీళ్ళు ఏం చెప్తారు ఇనుకుంటూ ఓట్లు వేసుకుంటూ పోతారు అనేటటువంటి భ్రమలో వీళ్ళు. కానీ ఈనాడు ఆ పరిస్థితి లేదు. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ బీసీలు చైతన్యవంతులైనరు. ఖచ్చితంగా ఈ పార్టీలు ఇప్పటివరకు ఈ 70-80 ఏళ్ళ నుంచి ఎవరైతే మోసం చేస్తున్నట్టు పార్టీలు ఉన్నాయో ఈ పార్టీలు అన్నింటినీ కూడా బొందబెట్టి బీసీలు అందరం ఏకమై ఒక ఎజెండా కిందకి వచ్చి అందరం ఒక గొడుగు కిందకి వచ్చి ముందుకు పోయి మనం రాజ్యాధికారం సాధిస్తే తప్ప మన డిమాండ్లు కానీ మన పిల్లల భవిష్యత్తు కానీ మన బతుకులు మార్పు కానీ ఉండదనేటటువంటి వాస్తవాన్ని నమ్మినారు. కాబట్టి వాళ్ళందరూ కూడా తీన్మార్ మల్లన్న గారి నాయకత్వంలో మిగతా సంఘాలందరూ కూడా ఏకమయ్యేటటువంటి పనిలో మేమందరం కూడా ఉన్నాం.
కానీ ఇక్కడ మీరు అంటున్నారు రేవంత్ రెడ్డి రెడ్డి సామాజిక వర్గం నుంచి చివరి ముఖ్యమంత్రి, నెక్స్ట్ బీసీ ముఖ్యమంత్రి. వాళ్ళు కూడా చెప్తున్నారు బీసీ ముఖ్యమంత్రి నెక్స్ట్ అవుతారు, Congress పార్టీ నుంచే బీసీ ముఖ్యమంత్రి అవుతారని మహేష్ కుమార్ గౌడ్ చెప్తున్నారు. అంటే ఏంటి, బీసీ ముఖ్యమంత్రి అయితే సరిపోయిందా, మీకు రావాల్సినటువంటి వాటా అందినట్టేనా?
నేనేమంటున్నంటే వడ్డించేవాడు మనవాడు అయినప్పుడు ఖచ్చితంగా కడబంతులున్న ఓ మూలుగ బొక్క తీసుకొచ్చి పెడతాడు, అది 100% వాస్తవం. మేమేమంటున్నాం అంటే ఇవాళ రేవంత్ రెడ్డి గారైనా ఒప్పుకోవాల్సిందే, మహేష్ కుమార్ గౌడ్ గారైనా ఒప్పుకోవాల్సిందే, బీఆర్ఎస్ పార్టీ ఒప్పుకోవాల్సిందే, బీజేపీ ఒప్పుకోవాల్సిందే. మేమేమంటున్నాం అంటే ఎక్కడి నుంచి వస్తుంది మాకు బీసీ అభ్యర్థి ముఖ్యమంత్రిగా ఉంటే చాలు అనుకుంటున్నాం. కానీ ప్రజల కాడికి వచ్చేసరికల్లా ఈ బీజేపీ పార్టీని ఆశీర్వదిస్తారా, Congress పార్టీనా, బీఆర్ఎస్ పార్టీనా, ఎవరిని మరి గుర్తిస్తారనే దాని కాడికి వచ్చినప్పుడు మా అంతర్గత నిర్ణయాలు అవన్నీ కూడా. కాబట్టి మీరు అనేది ఏంటంటే ఇక్కడ ఉండబడినటువంటి సమాజం అంతా ఇప్పటి వరకు మీకు ఇప్పుడు అన్నీ అయిపోయి మళ్ళీ బీసీ ముఖ్యం నువ్వు అదేదో చేసి ఇప్పుడు తీసేయాలి కదా, ఇంకా 4 ఏళ్ళు టైం ఉంది. నిజంగా Congress పార్టీ నీకు 4 ఏళ్ళ వరకు టైం అయింది, వాళ్ళు ఎంత, వాళ్ళ పర్సంటేజ్ ఎంత, ఇవాళ మేము చైతన్యవంతులమైన మాకు ఇస్తే ఇప్పుడు ఏమను, 4 ఏళ్ళ తర్వాత ఆయన ఇచ్చేది ఏంది, మేము మా ఓట్లు మేము వేసుకుంటే మేము ఎట్లాగో అధికారంలోకి వస్తాం కదా. ఇప్పటి వరకు ఈ పార్టీలను నమ్మి వీళ్ళ మీద ఉన్న నమ్మకంతోనే ఈ బీఫామ్లకు వాళ్ళకు మేము పార్టీ గుర్తులకు ఓట్లు వేసుకుంటూ వచ్చినాం మా సమాజం. ఇక పైన అది లేదంటున్నాం కదా, చెల్లదు అంటున్నాం.
కానీ రాజ్యాధికారం దిశగా అడుగులు వేస్తున్నామని మీరు కాన్ఫిడెన్స్తో ఉన్నారు. కానీ గతంలో ఆర్ కృష్ణయ్య గారు కానీ లేదంటే మందకృష్ణ మాదిగ గారు కానీ, అంటే వాళ్ళు ఇప్పటిదాకా అంత సక్సెస్ఫుల్గా ఉద్యమాన్ని ఉవ్వెత్తును లేపినప్పటికి కూడా పెద్దగా ఆశించినటువంటి ఫలితాలు లేవు. కానీ మీకు ఎట్లా కాన్ఫిడెన్స్ కనిపిస్తుంది, భవిష్యత్తులో మేమే ఖచ్చితంగా అధికారంలోకి వస్తాం, అంత క్యాండిడేట్ని మొత్తం అన్ని నియోజకవర్గాల్లో పోటీ పెడతాం, ఇవన్నీ ఎట్లా సాధ్యమవుతాయి అనుకుంటున్నారు?
అంటే మీకు అంతా ఐడియా ఉంటుంది. తెలంగాణ ఉద్యమం కూడా 1969 నుంచో ఏదో మొదలైపోయింది. అనేక పర్యాలు అనేక రకాలుగా ఉవ్వెత్తున ఇది. అప్పుడున్నటువంటి చైతన్యానికి, అప్పుడున్నటువంటి మీడియాకు, అప్పుడున్నటువంటి వాస్తవాలకు కొంత తేడా ఉంది. ఇప్పుడు ఏంటంటే ప్రజల్లో చైతన్యం అంటే సోషల్ మీడియా వచ్చిన తర్వాత చాలా విస్తృతంగా ఎక్కడెక్కడ ఏం జరుగుతుంది, ఏ డిపార్ట్మెంట్ ఎవరికి ఏం అన్యాయం జరుగుతుంది అనే దాని మీద కూలంకుషంగా. ఇంకోటి ఏంటంటే మా జాతులు కూడా అప్పటికి ఇప్పటికి చాలా చైతన్యవంతులు. గతంలో ఒక గ్రామం ఉందంటే ఆ గ్రామంలో 100 కుటుంబాలు ఉంటే అందులో 10 కుటుంబాలు చదువుకున్నాయంటే ఎక్కువ. దాంట్లో అగ్రవర్ణాలు మాత్రమే చదువుకు దగ్గరగా ఉండేది. మామూలుగా బీసీ ఎస్సీ ఎస్టీ వర్గాలన్నీ కూడా చదువుతున్నారు. ఇవాళ ఏంటంటే ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలు అందరూ కూడా యూనివర్సిటీ స్థాయిగా పిహెచ్డి స్థాయిలో చదువుకొని విద్యావంతులయ్యారు. అన్ని డిపార్ట్మెంట్లు ఒక కుటుంబంలో ఒక్కడు విద్యావంతుడు అయినట్టు ఆ కుటుంబానికి మొత్తానికి ఏం జరుగుతుందో తెలియజేసేటటువంటి సీన్ వచ్చింది. ఆ పరంపరలనే తెలంగాణ ఉద్యమం సక్సెస్ అయింది. 1969లో ఉద్యమం ఉవ్వెత్తున లేచినప్పటికి కూడా అందుకోలేకపోయిందని. కానీ మళ్ళీ తర్వాత మళ్ళీ దశ ఉద్యమం ఏ రకంగానైతే కింది స్థాయిలో వెళ్ళిపోయిన తర్వాత పిల్లలు కుటుంబాలు ఏకమై వాళ్ళు ఎవరు ఓట్లు వేసుకునే కాడికి వచ్చారు. అప్పుడు Congress పార్టీ తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చి ఇవాళ కూడా మేము ఏమంటున్నాం అంటే మాకు ఇప్పుడు ఇచ్చేటోళ్ళు లేరు, మాకు గుంజుకొచ్చుకోవాల్సిన అవసరం లేదు, మేము కొట్లాడుకోవాల్సిన అవసరం లేదు, సావాల్సిన అవసరం లేదు, సంపాల్సిన అవసరం లేదు. మాకున్నదల్లా మా జాతుని చైతన్యం. మాకు ఉండబడినటువంటి మెజారిటీ పీపుల్ అయినట్టు మేము ఓట్లని మా వ్యక్తులకు, మా అభ్యర్థులకు, బీఫామ్లకు కాకుండా బీసీలకు ఓట్లు వేసుకునేటటువంటి చైతన్యం తెచ్చుకుంటే ఆటోమేటిక్గా మేమే ముఖ్యమంత్రి అవుతాం. మాకు ఇచ్చేది ఎందుకు? ఇప్పుడు ఏమైంది అంటానికి అసలు వాళ్ళ చేతులు ఏం లేదు కదా. అది అయింది కాబట్టి వాళ్ళు మీరు గమనించాలి, ఈ రాష్ట్రంలో తొలిసారిగా 5 ఎమ్మెల్సీలు భర్తీ చేస్తే ఓసీ లేకుండా ఎమ్మెల్సీని భర్తీ చేసిన చరిత్ర ఎప్పుడైనా ఉందా ఈ 75-80 ఏళ్ళలో? ఎప్పుడున్నా కూడా మెజారిటీగా మైనార్టీ ఉన్నటువంటి వర్గాలే మెజారిటీ సీట్లు పొందేటటువంటి వాళ్ళు. కానీ ఇవాళ 5కు 5 ఎస్సీ ఎస్టీ బీసీలు అన్ని పార్టీలు కూడా ఇవాళ బీసీ వాదం ముందు తల దించుకోవాల్సిన పరిస్థితికి వచ్చినాయి. ఖచ్చితంగా బీసీ వాదాన్ని గౌరవించాల్సిన పరిస్థితికి వచ్చింది.
సో ఇప్పుడు Congress పార్టీ బీసీ వాదం ఎత్తుకొని బీసీ కులగణన చేస్తామని చెప్పి సెల్ఫ్ గోల్ ఏమన్నా వేసుకుంది అని ఏమన్నా అనిపిస్తుందా?
100% వాళ్ళకి అర్థమవుతుందో కావట్లేదు. కానీ రాహుల్ గాంధీ గారు గొప్ప ఆలోచనతో చేశారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఈ దుర్మార్గులు ఎవరైతే ఉన్నారో 2-3% ఉండబడినటువంటి వాళ్ళకు జరిగేటటువంటి అన్యాయాన్ని దృష్టిలో పెట్టుకొని ఇవాళ ఓన్లీ వాళ్ళ 2-3% ఉండబడిన వాళ్ళ ప్రయోజనం కోసం ఈడబ్ల్యూఎస్ని కాపాడుకోవాలని ఓన్లీ అగ్రవర్ణాల జనాభా పెరిగినట్టుగా చూపిస్తా ఉన్నారు, బీసీ ఎస్సీ ఎస్టీ వర్గాల జనాభా తగ్గినట్టుగా చూపిస్తున్నారు. ఎంత అమాయకత్వం ముందు.
కానీ గతం కంటే కూడా ఎక్కువ అవకాశాలు అయితే వస్తాయి కదా. 42% రిజర్వేషన్ అన్నప్పుడు మీకు ఇంకా ఎంత శాతం రిజర్వేషన్ కావాలని మీ డిమాండ్?
నేనేమంటున్నానంటే మీరు ఎవరండి ఇస్తానికి? ఈ రాష్ట్రంలో ఈ దేశంలో మెజార్టీ ప్రజలం మేము. ఇంతకాలం మీరు మైనార్టీలో ఉండి మమ్మల్ని పరిపాలన చేశారు. మీరు ఇసిరితే మేము తీసుకునేది ఏంది? మీదెంతో మీరు తీసుకొని పక్కకు పోండి, మా వాటా ప్రకారం మేము వస్తాము, మేము మీకు ఇస్తాము, మీరు మాకు ఇచ్చేది ఏంది అంటున్నాం. మేము ఇప్పటివరకు అణిగిమణి ఉన్నాం 100% కదా.
అంటే మీరు మెజారిటీ కాబట్టి.
అది న్యాయమైన డిమాండ్. ఇంత న్యాయమైన డిమాండ్ 7-8 దశాబ్దాల నుండి మీరు అన్యాయంగా మమ్మల్ని దోపిడీ చేసినప్పటికీ కూడా ఇంతకాలం తర్వాత తిరుగుబాటు చేసి చైతన్యం వచ్చినాక కూడా మీరు సైడ్ అయిపోకుండా మాకు మేము ఏదో ఇస్తాం, 42% ఇస్తాం, 32% ఇస్తాం, నువ్వు ఇస్తానగానే ఆయన ఆపుతానటం, ఆయన ఆపుతానగా నువ్వు ఇస్తానటం, ఇది ఎక్కడిది? మీరు ఆపుడేంది, మీరు ఇచ్చుడేంది? మాది మేము తీసుకునేటటువంటి చైతన్యాన్ని మా జాతుల్ని మేము ఎడ్యుకేట్ చేసుకోవాల్సిన అవసరం మాకుంది. ఆ వైపుగా మా ప్రయత్నం జరుగుతూ ఉంది.
సో ఇప్పుడు మీరు మహాసభలు పెట్టుకుంటా ముందుకు వెళ్తా ఉన్నారు. ఏంటి నెక్స్ట్ భవిష్యత్ కార్యాచరణ? అంటే కొత్త పార్టీ దిశగా అడుగులు పడతాయా, లేదంటే ఉన్న పార్టీని మీరు టేక్ ఓవర్ చేసే నడిపించే పరిస్థితి ఉంటుందా? ఏంటి భవిష్యత్ కార్యాచరణ ఎట్లా?
ఇప్పుడు మేము మా యొక్క జరుగుతున్నటువంటి అన్యాయాల మీద, మాకు జరుగుతున్నటువంటి నష్టం మీద, మా పిల్లలకు జరుగుతున్నటువంటి ఉద్యోగ దోపిడీల మీద, మా విద్యార్థులు చదువుతున్నటువంటి హాస్టళ్ల నిర్వాహకాల మీద, అన్నిటి మీద ఒక్కొక్క రంగాన్ని ఒక్కొక్క రకమైనటువంటి నష్టాలు జరుగుతున్న అన్నిటి మీద కూడా విశ్లేషణ చేసుకొని కిందికి భావజాల వ్యాప్తి తీసుకుపోతా ఉన్నాం. దాని తర్వాత ఇవాళ ఈరోజు ఒక సమావేశం ఏర్పాటు చేసుకున్నాం మా మేధావులతోని. ఇక్కడ ఏదైతే ప్రొఫెసర్స్ ఉన్నారో వాళ్ళందరి అభిప్రాయం తీసుకున్న తర్వాత వాళ్ళందరి నిర్ణయం మేరకు మేము ఎటువైపు ప్రయాణం చేయాలనేది మా నిర్ణయం ఉంటుంది. ఇప్పుడు మాకు మేము ఏంటి, మా చాలా పెద్ద కుటుంబాలు కదా, బీసీలు అనగానే పెద్ద సమాజం అది. ఈ సమాజంలో ఉండబడినటువంటి మేధావి వర్గాలు గత 7-8 దశాబ్దాల నుండి జరుగుతున్నటువంటి వాటి మీద అనేక రకాల చర్చలు చేస్తున్నారు, అనేక రకాల వాటి మీద ఇన్వెస్టిగేషన్ చేసారు, అనేక రకాల అవగాహన వాళ్ళలో ఉంది. వాళ్ళందరూ కూడగట్టుకుని వాళ్ళందరి ఆలోచనల అభిప్రాయం మేరకు ముందుకు పోవడానికి మేము ప్రయాణం.
మీరు సమావేశాలు పెడుతున్నారు, Congress పార్టీలో ఉన్నటువంటి పద్మశాలీలు పెడుతున్నారు, మున్నూరు కాపులు పెడుతున్నారు, ముదిరాజులు పెట్టబోతున్నారు, భవిష్యత్తులో 23 తారీఖు ఎప్పుడు ఉన్నట్టుంది. ఇట్లా కులాల వారీగా సమాజం విడగొట్టడం ఎంతవరకు కరెక్ట్?
అంటే నేను ఎవరు పెట్టినా, Congress లో ఉన్నాయన పెట్టినా, బీజేపీలో ఉన్నాయన పెట్టినా బీసీలకు నష్టం జరుగుతుందని మాట్లాడుతురా, బీసీలకు బాగానే జరుగుతుంది, Congress లో మంచిగా జరుగుతుందని ఎవరైనా అంటారా? ఎక్కడ సమావేశాన్ని మీరు వినాలి, మీరు నోట్ చేసుకోవాల్సి అంటే ఏ పార్టీ మీటింగ్ పెట్టినా అయ్యో ఇలా బీసీలో Congress పార్టీ మీటింగ్ పెట్టినా, అలా పద్మశాల కోసం పెట్టినా, యాదవుల కోసం పెట్టినా, యాదవులకి ఇంత అన్యాయం జరిగింది, వీళ్ళు ఉన్న లెక్క ప్రకారం వీళ్ళకి ఎన్ని సీట్లు రావాలంటారు తప్ప ఎవరు కూడా ఇలా ఫుల్ఫిల్ చేసినాం మా పార్టీ మొత్తం వీళ్ళకి సఫిషియెంట్గా ఇచ్చినామని ఎవరు చెప్పరు. అంటే మేము కోరుకునేది కూడా ఏంటంటే పార్టీల వారిగా కులాల వారిగా కింది స్థాయిలోకి వెళ్ళిపోవాలి. మనకు ఎక్కడ అన్యాయం జరుగుతుంది, ఎందుకు అన్యాయం జరుగుతుంది, దీని అంతటి కారణం రాజ్యాధికారం లేకపోవడం. అంటే ఫైనల్గా అందరం కలిసి కొట్లాడి అందరం కలిసి ఒక వేదిక మీదకి వచ్చేది ఎందుకు అంటే రాజ్యాధికారం మనం అందుకున్నప్పుడు మాత్రమే మన వర్గాలకు ఏదైనా మేలు జరుగుతుంది, మేలు చేయడానికి అవకాశం ఉంటుంది అనేది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పింది అదే కదా. దానికోసం మనం అందరం పాటుపడాలనే దాని మీద కులాల వారిగా విడిపోయినా లాస్ట్కు బీసీలుగా ఏకం కావాల్సినటువంటి అవసరం ఉందనే దానికి వచ్చినాం. గతంలో ఏమో ఉండే ఎవరికి వారు ఇండివిజువల్గా, ఇప్పుడు అట్లేదు. బీసీలు అంటే ఒక biggest caste, brilliant caste
So ఏకతాటిపైన వచ్చే అవకాశాలు ఉన్నాయా?
100% వస్తుంది, ఎందుకు రాదు, వచ్చింది ఇది. ఇప్పుడు మీరు చూస్తారు కదా, ఇవాళ 5 ఎమ్మెల్సీలు మా బడుగు బలహీన వర్గాలు ఇవాళ మండలికి వెళ్ళిపోతున్నారు అంటేనే ఆ చైతన్యానికి నిదర్శనం.
Thank you Janaiah గారు. సో ఇది వట్టే జానయ్య చెప్తుంది. ఖచ్చితంగా భవిష్యత్తులో రాజ్యాధికారం దిశగానే అడుగులు వేస్తాం, అందరూ ఏకతాటిపై ఉంటామంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. For more videos please watch hashtag.